Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. భాస్కరం భువనేశ్వరం కార్యక్రమానికి స్వాగతం. సూర్య అంటే అర్థమేమిటి? సూర్యుని ముందు చేయకూడని పనులేమిటి? ఇలాంటి ఎన్నో విషయాల గురించి వివరించేందుకు మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Shri Vikramaditya గారు. నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
విక్రమాదిత్య గారు, ముందుగా అసలు సూర్య అంటే అర్థమేంటో తెలియజేస్తారా?
తప్పకుండానమ్మా. ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్ర వరుణ ప్రాతరస్విన ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమామృతరుద్రం హువేమా. ఓం శాంతి శాంతి శాంతి. ఇది ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి అభిముఖంగా నిలబడి మనం చేసేటువంటి విశేషమైనటువంటి ప్రార్థన. అంటే ఏమేమి ఉన్నాయి ఉదయిస్తున్నటువంటి సమయంలో ఒక అగ్నిగోళంలో ఏమేమి ఉన్నాయి అన్న పేర్లని మనం ఇప్పుడు ఉచ్చరించడం జరుగుతుంది. అక్కడ రుద్రుడు ఉన్నాడు, అశ్విని దేవతలు ఉన్నారు, బ్రహ్మ ఇవన్నీ ఉన్నాయి. ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మరి అంటే మనం ఎవరినైనా ఒక జీవితంలో ఒక లక్ష్యాన్ని సాధించాలి అనుకున్నప్పుడు కళాకారులు తీసుకుందాం. చిరంజీవి గారిని తీసుకుంటారు ఆదర్శంగా తీసుకుని ఆయనకిలాగా నేను చిరంజీవిలాగా ఎదగాలి, ఎన్టీ రామారావు గారిలాగా ఇలా మనం తీసుకుంటాం. ఇక్కడ ప్రధానంగా మీరు చిరంజీవి గారిలా తయారవ్వాలన్నా, ఎన్టీ రామారావు గారిని ఆదర్శంగా తీసుకోవాలన్నా మీకంటూ ఒక ప్రేరణ ఉండాలి. ఆ మొట్టమొదటి ఆదర్శమే సూర్యుడు. సూర్య అంటే సరతి గచ్చతివ సురతి ప్రేరయతివ. సరతి గచ్చతివ అంటే ప్రసరణ, ఆయన ఉదయిస్తూ ప్రసరింపబడుతూ ఉంటాడు. సరతి గచ్చతివ సురతి ప్రేరయతివ అంటే ప్రేరణ ఆయనతోనే ప్రారంభమవుతుంది. రాజుల దగ్గర నుంచి అంటే కోటీశ్వరుల దగ్గర నుంచి భిక్షాటన చేసే వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూసేది సూర్యోదయం కోసం. ఎందుకు అంటే ఆ సూర్య కిరణాలు మనలో ఒక చైతన్యాన్ని తీసుకొస్తాయి. చంద్రోదయంతో మనం అందరం కూడా నిద్రావస్థకు వెళ్ళిపోతాం. యావత్ జగత్తు కూడా సుప్తచేతనావస్థ స్థితిలోకి వెళ్ళిపోతుంది. జీవోత్సవాలమై ఉంటాం. ఎప్పుడు సూర్యోదయం అవుతుందా అంటే ఎక్కడ సూర్యోదయం అవుతుంది? ఆకాశంలో సూర్యోదయం అయితే ఉదయం అయింది. మన శరీరంలో సూర్యోదయం అయితే మనం నిద్ర లేచాం. లేవకపోతే లోపల ఉన్నటువంటి ఆత్మ అస్తమయం అయిపోయింది, శరీరాన్ని విడిచి వెళ్ళిపోతుంది. అందుకని మనకి ప్రేరణ కాంతి.
అవును.
ఆయనకు అద్భుతమైనటువంటి ఆ పదాలు చూడండి. సరతి గచ్చతివా సురతి ప్రేరయతివా ఇది సూర్య. అంటే సూర్యకు ఉన్నటువంటి నామం అంటే ఆ నామం ఉన్నటువంటి గుణానికి ఇవ్వబడింది. మనకున్నటువంటి నామాలన్నీ కూడా గుణవర్ధకాలు కలిగి ఉన్నాయి. విక్రమాదిత్య అంటే ఇప్పుడు నన్ను అందరూ విక్రమాదిత్యుడిగా చేస్తున్నాడు. నేను చేస్తున్నటువంటి పనిని బట్టి మనకు ఆ నామాన్ని ఇవ్వడం జరిగింది. మనకు ద్వాదశ నామాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క నామానికి ఉన్నటువంటి విశిష్టత.
అవి మనం రాబోయే ఎపిసోడ్లో మిగతా విషయాలు మాట్లాడుకోవచ్చు.
అలా.
ఇక్కడ మనల్ని ప్రేరేపించువాడు ప్రకృతిని యావత్తు జగత్తుని పుష్పాలు ఈయన ప్రేరణతో వికసిస్తాయి. తుమ్మెదలు తేనె మకరందం కోసం వికసించిన పుష్పాలలో ఆ తేనె పట్టులను విడిచి వచ్చి మకరందాన్ని స్వీకరిస్తాయి. అద్భుతమైనటువంటి చిన్న పదం, రెండు అక్షరాలే, కానీ వ్యాకరణము ఛందస్సుతో విడదీస్తే అద్భుతమైనటువంటి ప్రేరణ ఇస్తాడు. అంటే మనకి ఏదైనా ప్రేరణ ఉంది అంటే నాకు మా నాన్న ఆదర్శం, నాకు లేకపోతే పలానా వాళ్ళు మోడీ గారి ఆదర్శం, ఇది కాదు. మనందరి ఆదర్శం ఎవరు అంటే సూర్య భగవానుడు. ఉదయిస్తున్నటువంటి సూర్యుడు లేకపోతే మనం జీవితంలో అభ్యున్నతిని సాధించలేము. ఇదమ్మా
సూర్య అపచారాలు అని అంటూ ఉంటారు కదా, అసలు ఈ సూర్య అపచారం అంటే ఏమిటి? అసలు సూర్యుడి ముందు మనం చేయకూడని పనులేంటి?
ఉపచారము అంటే మనకి ఉపకరించేది, ఉపాయాన్ని ఇచ్చేది ఉపచారం. మనం చేసే ఆచరణ మంచిది, ఇది సదాచారము అంటారు. ఇది ఆ అపచారము, చెయ్యకూడని పనులు. సూర్యాపచారం వల్లనే ఇప్పుడున్నటువంటి జగత్తు మొత్తం, ఇప్పుడున్నటువంటి యావత్ ప్రపంచం దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది. అందరం సూర్యాపచారాలు చేస్తున్నాం, అందరం, ఈవెన్ నాతో కూడా, నేను కూడా సూర్యాపచారాలు అంటే పెద్ద ఎక్కువగా చేయకపోవచ్చు, తెలిసి అపచారం అనేది తెలిసింది, కొన్ని వాటిని మార్చుకోగలిగాను, కొన్ని సొసైటీతో ముడిపడి ఉంటే అవి మనం వాటిని కొంచెం త్యజించడానికి సమయం పడుతూ ఉంటుంది. అది సాధన చెయ్యగా చెయ్యగా మనలో పరిపక్వత వస్తుంది. అంటే ఇప్పుడు చేసేవన్నీ అపచారాలే అన్నప్పుడు భయం వేస్తుంది. లేదు, నీ కాళ్ళు పట్టుకుందాం ముందు, అసలు ఫస్ట్ పట్టుకోవడం తెలుదు, చేతులు రఫ్గా ఉన్నాయా, పట్టుకున్నటువంటి భగవంతుడికి ఇబ్బంది కలుగుతున్నాయా, గట్టిగా పట్టుకున్నానా, మెత్తగా పట్టుకున్నానా, పట్టుకోలేదా, జారిపోయేలా పట్టుకున్నానా అనేది మనకు తెలియదు. శరణాగతి, పాదాలను ఆశ్రయిద్దాం, అప్పుడు భగవంతుడే మనకి మార్గాన్ని చూపిస్తాడు. ప్రారంభంలో సూర్య అపచారం అంటే ఏంటి అంటే సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవకపోవడం సూర్య అపచారం ప్రధానంగా. ఆరోగ్యం భాస్కరాధీనం, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. అప్పుడు మనం చేసే అపచారాల్లో పెద్ద అపచారం ఏంటి? సూర్యోదయానికి పూర్వం నిద్ర లేకపోవడం, ఇది పెద్ద అపచారం.
ఓకే.
సూర్యాస్తమయం తర్వాత ఆహారాన్ని భుజించడం, సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు. ప్రకృతి అంతా యావత్ జగత్ అంతా కూడా నిద్రావస్థలో ఉంటుంది, కానీ మానవుడు ఒక్కడే మన కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తూ ఉంటాం. ఆ సమయంలోనే మనకి రోడ్డు మీద చిరుతిళ్ళు ఎక్కువ అమ్మడం, ఆ సమయంలోనే మనం ఎక్కువగా తినటం, ఏదైతే ప్రధానంగా చెయ్యకూడదో అదే విశేషంగా ఎక్కువ చేసేస్తున్నాం. ఇవి కాకుండా చిన్న చిన్న ఉంటాయి. ఉదయం మనకి సూర్యుడికి అభిముఖంగా కూర్చుని దంతధావనం చేయటం కానీ, మల విసర్జన చేయడం కానీ, మూత్ర విసర్జన చేయటం కూడా సూర్యాపచారమే.
ఆహా.
అంటే చాలామంది దీన్ని వ్యంగ్యంగా మాట్లాడతారు. అంటే మూత్ర విసర్జనకు వెళ్ళి తూర్పుకి అభిముఖంగా ఉండి ఉదయిస్తున్నటువంటి సూర్యుడి మీద మూత్ర విసర్జన చేస్తే సూర్యుడి మీద పోసినట్ట అని తీసుకుంటారు. అంటే సూర్య కిరణాలలో అద్భుతమైనటువంటి శక్తి ఉంది. మన శరీరంలో 7 చక్రాలు ఉన్నాయి, మూలాధారం నుంచి సహస్రారం వరకు. ఇవే కాకుండా అంటే మనకి రాహుకేతువులు కూడా ఉన్నాయి. అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క శక్తిని ఇవ్వబడింది. బుధ కిరణాలు ఒక్కొక్క కలర్లో, మూలాధారం ఎరుపు రంగు, రెడ్ కలరు. అంటే మనకున్న ఇండిగోని తీసుకోండి, 7 రంగులు 7 చక్రాలని ఆధారభూతమై నడిపిస్తుంది. అవి కాకుండా ఇంకొక 2 ఉన్నాయి. అవి మూలాధారానికి కింద ఒకటి ఉంది, అది కేతు గ్రహానికి సంబంధించి, సహస్రారానికి పైన అది రాహు గ్రహానికి సంబంధించి. Infrared rays, ultraviolet rays. ఈ కిరణాలు మనం మూత్ర విసర్జన చేసినప్పుడు కిరణం జలానికి స్వీకరించే శక్తి ఉంది. రివర్స్ కూడా ప్రయాణం చేస్తే, మూత్ర విసర్జన చేస్తే కిరణం లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి యూరినరీ సిస్టమ్ని ఇబ్బంది పెడుతుంది, అనారోగ్యం వస్తుంది. మల విసర్జన చేసినప్పుడు మనం గొంతుకు కూర్చుంటాం, కాళ్ళు రెండు దగ్గర పెట్టుకుంటే, అంటే ఇప్పుడున్నటువంటి వెస్ట్రన్ టాయిలెట్స్ పక్కన పెట్టేస్తే మనం మామూలుగా మల విసర్జన చేయాలంటే కాళ్ళు రెండు పొట్టని ఆని పెట్టుకుని ఒత్తి పెట్టుంటే ఇక్కడ మణిపూరకం జాగృతమై పెద్ద పేవుల్లో ఉన్నటువంటి మలం బయటికి విసర్జించబడుతూ ఉంటుంది. ఆ సమయంలో తూర్పుకి అభిముఖంగా, లేకపోతే సూర్యోదయం తర్వాత, అసలు ఒరిజినల్గా సూర్యోదయం తర్వాత మల విసర్జన సూర్య అపచారమే, సూర్యోదయానికి పూర్వమే చెయ్యాలి.
ఆహా!
అంటే మనకి 3 to 4.5 ఊపిరితిత్తులు పనిచేసే సమయం. విపరీతమైనటువంటి గాలిని తీసుకోవడం ద్వారా పెద్ద పేగులలో కదలిక వస్తుంది. 4:30 to 5:30 మల విసర్జన సమయం. ఆ సమయం దాటిన తర్వాత మల విసర్జన చేస్తే పూర్తిగా జరగక మలం లోపల ఉండిపోయి అది కుళ్ళిపోయి మనకి స్మెల్ రావటం కానీ, బ్లోటింగ్ ఉండడం కానీ, గ్యాస్ట్రిక్ రావడం కానీ, అల్సర్ రావడం కానీ, నెంబర్ ఆఫ్ డిసీజెస్, మలబద్ధకం అనే ఒక రోగానికి కారణభూతం అవుతుంది. ఇది కూడా సూర్య అపచారమే. అంటే సూర్యుడికి అభిముఖంగా చేయడం తప్పు. అంటే సూర్యోదయం అవ్వకముందే ఈ కార్యక్రమాల్ని పూర్తి చేసుకోవాలి. ఒకవేళ బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనం ఉన్న ఏ దిక్కుని, సూర్యుడు తూర్పును ఉదయించి పడమర అస్తమించడం జరుగుతుంది. మనం ఆ విసర్జన చేసే సమయంలో ఆ దిక్కును చూసుకుని, అంటే తెలియవచ్చు తెలియకపోవచ్చు, అంటే వెలుతురులో అయితే చేస్తున్నాం కాబట్టి తెలుస్తుంది సూర్యుడు తూర్పున ఉన్నాడు పడమర ఉన్నాడు, దిక్కులు తెలియకపోవచ్చు. కొంచెం చాటుగా మనం చేస్తున్నది విసర్జన కాబట్టి, అంటే చాలామంది వెళ్తూ వెళ్తూ దారిలో రోడ్డు మీద అక్కడప్పుడు బళ్ళు ఆపేసి, అంటే ఒకటి అనారోగ్య కారణం ఒకటి ప్రధానంగా తీసుకుంటాం, అది కూడా అపచారమే. అలా చేసిన తప్పుడు కాళ్ళు, అంటే మనం కంపల్సరీ కాళ్ళు కడుక్కోవాలి. అంటే విసర్జన జరిగింది, శక్తి బయటికి పంపించడం జరిగింది కాబట్టి శక్తి క్షీణత జరగకుండా ఉండడం కోసం నీటితో మన అరికాలు కింద ఒక చక్రం ఉంటుంది, దాన్ని సోల్ మైనర్ చక్ర అంటారు. దాన్ని తడపడం ద్వారా ఆ దోషం పోయే అవకాశం ఉంది. అందుకని ఆ విసర్జన చేసిన తర్వాత కంపల్సరీ కాళ్ళు చేతులు కడుక్కోమనడానికి ప్రధాన, ఇది కూడా సూర్య అపచారంలోకే వస్తుంది. అలాగే దంతధావనం కూడా సూర్యోదయానికి పూర్వమే దంతధావనం చేయాలి. సూర్యోదయం తర్వాత దంతధావనం చేస్తే అది అనారోగ్యం.
ఆహా!
పేగుల్లో ఇబ్బందులు వస్తాయి. ఇలా మనం మాట్లాడుకుంటే సూర్యోపచారాలు, ఆహారం భుజించే సమయంలో నేల మీదే కూర్చుని భోజనం చేయటం, డైనింగ్ టేబుల్ మీద తినడం కూడా సూర్యాపచారమే. అంటే సూర్యాపచారం అంటే అక్కడ ఉన్నటువంటి ఆకాశంలో ఉన్న సూర్యుడికి అపచారం కాదు, మన జఠరాగ్నిగా ఉన్నటువంటి సూర్యుడికి అపచారం. మనం ఆసనం పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ కూర్చుని భుజించేటప్పుడు ఏదైతే ఫ్లెక్సిబిలిటీ, బెండింగు, స్ట్రెచింగ్ ఉంటుందో తద్వారా లోపల సూర్యనాడి ప్రచోదనం చెందుతుంది. ఇలా నిలబడి తినడం లేకపోతే డైనింగ్ టేబుల్ మీద తినడం కూడా సూర్య అపచారం లెక్కల్లోకే వస్తుంది. ఇవన్నీ కూడా సూర్య అపచారాలు. దానివల్ల డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యి అరుగుదల అందరికీ పోయింది, gastric ulcers, next level cancers, ఇవన్నీ ఇబ్బంది పెడుతుంది. ఇది సూర్య అపచారాల వల్ల వస్తుంది.
ఆహా! మరొకటండి, ఇప్పుడు సూర్యుని అనుగ్రహం ఉంటే అనారోగ్య సమస్యలు రావు, ఆరోగ్యం వృద్ధి చెందుతుంది అని మీరు చెప్తూ ఉన్నారు. మరి ఆరోగ్యంతో పాటు సూర్యభగవానుడి అనుగ్రహం ఉంటే ఇంకా ఏమేమి లభిస్తాయి మనకి? అంటే జాతకపరంగా చూసుకుంటే కనుక.
జ్యోతిష్య పరంగా మీరు మాట్లాడితే జాతకంలో రవి బాగుంటే లేకపోతే బాగాలేకపోతే ఇవి రెండు మనం మాట్లాడుకోవాలి. జాతకంలో అంటే ఇప్పుడున్నటువంటి సొసైటీలో గవర్నమెంట్ పోస్టెస్ ఏమున్నాయమ్మా? గవర్నమెంట్ రూల్ చేసేది రవే. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనం మాట్లాడుకుంటున్నాం. ఈ సంవత్సరానికి మనకి రాజు రవి. అంటే ఇప్పుడు గవర్నమెంట్లో వస్తున్నటువంటి మార్పులు, భారతదేశం మొత్తం జరుగుతున్నటువంటి డిస్కషన్స్ చూస్తూ ఉన్నాం.
అవును.
దీన్ని అంతటికీ రవే కారకుడు. నాయకులు, రాజకీయ నాయకులు అవ్వాలి అంటే రవి బాగుండాలి. ఒకవేళ అంటే జాతకంలో ఆ యోగం ఉన్నా లేకపోయినా బాలేని రవిని బాగు చేసుకోవడానికి సూర్య ఆరాధన చేయడం ద్వారా మనలో తక్కువగా ఉన్న శక్తిని పెంపొందించుకోవచ్చు. ఐఏఎస్, ఐపీఎస్ అంటే గవర్నమెంట్ ఉద్యోగాల్లో క్వాలిఫై అవ్వాలి అంటే మన జాతకంలో బాగుండాలి. మనకి ఆ వృత్తుల మీద ఫ్యాషన్ ఉంది అంటే ఇంతకు ముందు జన్మలో వాటిని మనం సాధించలేక విడిచిపెట్టిన కోరికలు మనలో బలంగా ఉన్నాయి. వాటిని సాధించుకోవాలంటే సూర్య ఉపాసన ద్వారా ఆదిత్య హృదయ పారాయణం కావచ్చు, సూర్యాష్టకం, సూర్యుడికి సంబంధించిన చాలా శ్లోకాలు ఉన్నాయి. అంటే వేదంలో ఉన్న శ్లోకాలన్నీ కూడా సూర్యుడికి సంబంధించినవే. సూర్య ఆరాధన చేయడం ద్వారా ఆ శక్తిని పెంచుకోవచ్చు. ఉపయోగం అన్నారు, వేదం సూర్యుడి గురించి చెప్తుంది, వేదం సూర్యుడే చెప్పాడు.
<chuckles>
సరస్వతి వేదవాణి, సరస్వతి ఆయన కనుసన్నల్లోనే ఆయన ద్వారా జ్ఞానం వచ్చింది. జ్ఞానంతో సాధించలేనిది ఏముంటుందమ్మా?
అవునండి.
అలాగే మనకి అంటే మీరు మాట్లాడినట్టు జ్యోతిష్ శాస్త్రంలో చూసుకుందాం, భాగ్యస్థానం, భాగ్యాధిపతి రవి. భాగ్యం అంటే మన నైన్త్ హౌస్ని తండ్రిగా చూపిస్తారు. తండ్రి కారకుడు సూర్యుడు. చతుర్థాన్ని తల్లి స్థానంగా చూసుకుంటాం, అది చంద్రుడు. ఇక్కడ భాగ్యాధిపతి 9 మనకి రవికి ఇవ్వబడింది. అంటే మనం తండ్రితో సఖ్యతగా ఉండడం ద్వారా సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు, భాగ్యాన్ని మనం నిలకడగా చేసుకోవచ్చు.
బంగారానికి ఆయనే కారకుడు. అంటే మీకు బంగారం మీద వ్యామోహం ఉంది, బంగారాన్ని భాగ్యంగా చేసుకోవాలనుకుంటున్నారు. ఇలా అంటే ఉంగరాల రూపంలో, హార్నమెంట్స్ రూపంలో ఉండాలంటే రవి బాగుండాలి. ఆయన హిరణ్య గర్భుడు, బంగారాన్ని గర్భంగా కలిగిన వాడు, గర్భంలో బంగారం కలిగిన వాడు, ఆయన బంగారాన్ని ఇచ్చేవాడు కూడా సూర్యుడే. మనకి సమంతకమణి ఆయన ద్వారానే ప్రసాదించబడింది భూమికి. అక్షయ పాత్ర ఆయనే ఇచ్చాడు. అలాగే చక్షువులకి కారకుడు ఆయనే, చూపుకి కారకుడు సూర్యుడే. చూపు పోయిన ఎంతోమంది మీకు సూర్య ఆరాధన చేయడం ద్వారా సూర్యుడికి సంబంధించిన కొన్ని శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలు మనం పఠించడం ద్వారా తిరిగి మళ్ళీ చూపుని పొందిన వాళ్ళు ఉన్నారు. ఇలా మనం మాట్లాడుకుంటే సకలం అంటే వేదం ఆయనే, వేదం ఆయన నుంచి ఉద్భవించింది. సర్వకాల సర్వావస్థల యందును సకల సత్యవిద్యల పుస్తకం వేదం. అందులో విమానాల తయారీ దగ్గర నుంచి విమానాన్ని ఎలా ఉపయోగించాలి, రోగాలు దగ్గర నుంచి రోగాలు రావడానికి కారణాలు వెతికి పట్టుకుని రోగాలు తగ్గడానికి ఏం చేయాలి, ఇప్పుడు మనల్ని బాధిస్తున్నటువంటి క్యాన్సర్ లాంటి మహమ్మారులను కూడా సూర్య ఆరాధన ద్వారా, సూర్యుడి యొక్క జ్ఞానాన్ని పొందడం ద్వారా మనం నిర్మూలన చేసుకోవచ్చు, నివారణ చేసుకోవచ్చు, రాకుండా చేసుకోవచ్చు.
సూర్యుడు ఉదయించే కాలాన్ని ఉషోదయం అని ఎందుకంటారండి?
సూర్యుడికి అంటే భార్యలుగా కొన్ని పేర్లు చెప్పబడిందమ్మా. ఉష, ఛాయ, సంజ్ఞ సమేత అంటే ఆయనకు ఉన్నటువంటి భార్య. భార్య అనగానే విడదీయలేని బంధము. మనకి సూర్యోదయానికి పూర్వం అంటే ఉదయించడానికి పూర్వం ఉండేదాన్ని ఉషఃకాలము అంటారు. ఆ కిరణాలు ఎర్రగా ఉంటాయి, ఆ కిరణాలు సౌమ్యంగా ఉంటాయి. ఎర్రగా ఉన్నాయని చెప్పేసి తీక్షణంగా ఇబ్బంది పెట్టేగా ఉండవు. అదే సూర్యుడు సూర్యోదయం తర్వాత నడినెత్తుకొచ్చే కొలది తీక్షణంగా ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటాయి.
అవును.
ఇవి మనకి మనలో శక్తిని నింపుతాయి. ఇన్ఫ్రారెడ్ రేసెస్ ఆ కేతుగ్రహానికి సంబంధించిన మన మూలాధారానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి అభ్యున్నతి జ్ఞానాన్ని ఇస్తాయి. కాబట్టి అవి ఉషలు అంటే ఆయనకున్నటువంటి నామాలకి అర్థాలు చెప్పాము మనం కొన్ని ఎపిసోడ్లు. అలా ఈ ఉష, ఉషోదయము, ఉష అంటే చాలామంది ఆయన భార్య అంటారు, అంటే అందులోంచి వచ్చింది కాబట్టి భార్యగా మాట్లాడుతాం. మన ఛాయ ఉష సంజ్ఞా సమేత సూర్యనారాయణ అని మనం అంటూ ఉంటాం. ఉష ఉషోదయం ఆయన కూతురుగా కూడా చెప్పబడుతూ ఉంటుంది. అలాగే మనకి హనుమంతుల వారి భార్య సువర్చల, ఆవిడ కూడా ఒక కూతురు, అంటే ఆయనలోంచి వచ్చిన ఒక కిరణం, అది కూడా ఒక అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉంటుందన్నమాట. అలా అంటే ఆయన సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు ఉన్నటువంటి కిరణాలకి, వాటికి ఉన్నటువంటి గుణాలకి ఇవ్వబడినటువంటి నామాలు ఈ పేర్లు. ఉష, సంజ్ఞ. సంజ్ఞ అంటే కాంతి, కాంతికి వెనకాల ఉండేది ఛాయ, నీడ. ఛాయ ఉషా సంజ్ఞ సమేత సూర్యనారాయణమూర్తి సూర్యుడు.
అలాగే సూర్య భగవానుని ఆరాధించేటప్పుడు మనం ఎలాంటి వస్త్రాలు, ఏ రంగు వస్త్రాలు ధరించి ఆయన్ని ఆరాధిస్తే మంచిది?
సహజంగా అన్ని రంగులు ఆయనలోంచి వచ్చినాయమ్మా. ఎరుపు దగ్గర నుంచి వైలెట్ కలర్ వరకు ఆయన దగ్గర నుంచే వచ్చినాయి. అంటే ఒక్కొక్క కలర్లోనూ ఆయన యొక్క తీక్ష్ణత ఉంటుంది. అవి ఆ వస్త్రాలు ధరించడం ద్వారా ఆ శక్తి మన మీద ఒక ప్రేరణిస్తూ ఉంటుంది అన్నమాట. ఎర్ర రంగు వస్త్రాలు వేసుకున్నాం అనుకోండి, మన కళ్ళకి ఎబ్బెట్టుగా అంటే కొంచెం కొట్టొచ్చినట్టుగా కనపడటం, కొంచెం చిరాకు చిరాకుగా అనిపించడం అవి జరుగుతూ ఉంటుంది. అలాగే అంటే ఆ రేసెస్లో సూర్యోదయం సమయంలో ఉదయిస్తున్నటువంటి రేసెస్లో ఇన్ఫ్రారెడ్ రేసెస్ ఉంటాయి. ఆకర్షణని కలిగించి మనం పసుపు వర్ణాన్ని తీసుకున్నప్పుడు ఒక రకమైనటువంటి గౌరవం, రెస్పెక్ట్, పసుపుకి మంగళకరము అని కూడా సంబోధిస్తూ ఉంటారు, శుభసూచకం.
అవును.
కాబట్టి పసుపు వర్ణాలు ధరించడం అనేది విశేషమైనటువంటి ఫలితాలను చేకూరుస్తుంది. పసుపు వస్త్రాన్ని ఆసనంగా వేసుకుని పసుపు వస్త్రాన్ని ధరించి మనం సూర్యనారాయణమూర్తికి చేసేటువంటి కార్యక్రమాలు అంటే ప్రధానంగా పసుపు. అలాగే మణిపూరక చక్రాన్ని జాగృతపరుస్తూ ఉంటారు. మణిపూరక చక్రాన్ని ప్రాణిక్ హీలింగ్లో పసుపు వర్ణంలో దర్శిస్తూ ఉంటారు. అంటే అది పసుపు ఎరుపుకి మధ్యలో ఉండేటువంటి బంగారపు ఛాయ, అది పసుపుగాను ఉంటుంది, అందులో కొంత రకం ఆకుపచ్చ రంగు ఉంటుంది, అలాగే ఎర్రదనం కూడా ఉంటుంది. అంటే మనకి స్వాధిష్టాన చక్రం, మణిపూరకానికి కింద ఉండేటువంటి స్వాధిష్టాన చక్రం శ్వేతవర్ణాన్ని కలిగి ఉంటుంది, ఆరెంజ్ వర్ణంలో కూడా కలిగి ఉంటుంది. అలాగే పైకొస్తులకు అనాహత చక్రం దగ్గర ఆకుపచ్చ రంగు ఉంటుంది. ఈ కలయిక మిశ్రమం పసుపు పచ్చని బంగారపు వర్ణంలో ఉంటుంది. ఇప్పుడు మరి సువర్ణ వర్ణం అనగానే మనం ధరించలేము. అందుకని సువర్ణ ఆభరణాన్ని ధరించి పసుపు వస్త్రాన్ని ఆసనంగా వేసుకుని పసుపు వస్త్రాన్ని శరీరానికి ధరించి సూర్య ఉపాసన చేయడం ద్వారా మన కామ్యాలు ఏవైతే ఉన్నాయో, కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించడానికి అవకాశం ఉంటుంది.
అంటే మనం జాతకపరంగా కూడా తీసుకున్నట్లయితే సూర్యభగవానుడి అనుగ్రహం పొందాలి అని అంటే గోధుమలు దానం చేయమని చెప్తూ ఉంటారు కదండి.
అవును,
ఇలా దానం చేయటం వల్ల ఫలితం ఉంటుందా? ఎంతవరకు దానం చేస్తే మంచిదంటారు?
ధాతు అమ్మ అంటే మనం చేసేటువంటి పదార్థం ధాతు పుష్టిని కలిగి ఉంటుంది. గోధుమలలో సూర్యుడి యొక్క శక్తి నిక్షిప్తమై ఉంటుంది. అంటే ప్రతి పదార్థము కూడా సూర్యశక్తితో అనుసంధానమే తయారైందే. అన్ని ధాన్యాలు కూడా ఇప్పుడు మనం శనగలు తీసుకున్నా, మినువులు తీసుకున్నా, పెసలు తీసుకున్నా, ఏ ధాన్యాలు తీసుకున్నా అవి సూర్యశక్తితో కిరణజన్య సంయోగక్రియ జరుపుకుని వాటికి ఉన్నటువంటి ప్రధాన లక్షణాల్ని ఎక్కువగా పెట్టుకుని సూర్యుడికి సంబంధించినవి తక్కువగా ఉంటాయి. అందులో గోధుమలు విశేషంగా సూర్యశక్తితో నిక్షిప్తమై ఉంటాయి. దానం చేయడం ద్వారా అవతల వ్యక్తి అంటే ఇప్పుడు నాకు ఏదైతే కావాలో అది నీకు ఇస్తున్నాను, నువ్వు అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నావు, నువ్వు అనుకుందాం డయాబెటిక్ వ్యాధి అనేదాన్ని ఉన్న వ్యక్తికి నేను గోధుమలు దానం చేయడం ద్వారా ఆయన దాన్ని పిండిగా మరపట్టించుకుని ఆ చపాతీలు తినడం ద్వారా ఆయనకి ఆ వ్యాధి తగ్గుముఖం పట్టింది అనుకోండి.
వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళంటే భౌతికంగా వ్యక్తిగతంగా ఆశీర్వాదం ఇచ్చినా ఇవ్వకపోయినా లోపల ఉన్నటువంటి ఆత్మకారకత్వం, నాకు జరిగిన మేలుకు కారణం నువ్వు కదా, నాకు దానం చేసావు కాబట్టి నీకు మేలు జరుగుగాక అని ఆశీర్వదిస్తుంది. తద్వారా మనం ఏదైతే ఇస్తామో దాన్ని పదింతలు పొందుతాము అనేది శాస్త్ర ప్రమాణం. మనం చేసే కర్మ ప్రతిఫలాన్ని పదింతలిస్తుంది. మనం గోధుమలు దానం చేయడం ద్వారా ఎవరికంటే ఇప్పుడు దానం పుచ్చుకునే వాళ్ళకు కూడా అర్హత ఉండాలి. చాలామంది అంటే దానం ఇవ్వడం ద్వారా దాన్ని పట్టుకెళ్ళి మళ్ళీ షాపుల్లో తిరిగి అమ్మేయటం అవి చేస్తున్నారు. అందుకని దీనికి ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుందంటే గోధుమలని నానపెట్టి గోవు అంటే సూర్యుడి యొక్క కిరణాన్ని అత్యధికంగా స్వీకరించే శక్తి గోమాతకుంది, గోవుకుంది. ఆవు సూర్యుడి యొక్క లక్షణాలు కలిగి ఉంది, అందుకని దాన్ని గోమాత అన్నాం. గోవు, గోధుమలు, గోపతి సూర్యుడు. గోమాతకి నానబెట్టినటువంటి గోధుమలని మరి ఎక్కువగా పెట్టేయకూడదు. అక్కడ ఉన్నటువంటి యజమానుల్ని సంప్రదించి వాటి అవసరాలకు తగ్గ ధాన్యాల్ని, అందులో ప్రధానంగా గోధుమల్ని ఆదివారం ఆహారంగా ఇవ్వడం ద్వారా మన జీవితంలో మనం ఏదైనా సాధించాలి అనుకుంటప్పుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు ఆయన. అద్భుతమైనటువంటి జ్ఞానప్రదాత సూర్యుడు. జ్ఞానం వస్తుంది. ఎప్పుడైతే జ్ఞానం వచ్చిందో నాకు ఏం సమస్యలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయా, ఆర్థిక సమస్యలు ఉన్నాయా, వీటిలన్నింటినీ కూడా మనం తగ్గించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
అంటే ప్రతిరోజు కూడా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చేవాళ్ళు ప్రతికూల పరిస్థితుల్లో ఎలా అర్ఘ్యం ఇవ్వాలండి?
అంటే ప్రతికూలత అంటే సూర్యోదయం మనకు సూర్యుడు కనిపించట్లేదు, మేఘాలు అడ్డొచ్చినాయి, అంతే కదా ప్రతికూలత. మనకి సౌరాష్ట్రం అనే ఒక రాష్ట్రం, గుజరాత్, ఈ సౌత్ నార్త్ ఇండియా అంతా కూడా సూర్య ఆరాధనలు విపరీతంగా ఉండదు. అందుకని ఆ రాష్ట్రానికి సౌరాష్ట్రం. సూర్యోదయం కనపడకపోతే వాళ్ళు ఇంకా ఆ రోజు ఏమీ ఆహారం భుజించరు అనమాట. సూర్యోదయం అవ్వలేదు కాబట్టి మేము అర్ఘ్యప్రదానం చేయలేదు, సూర్యుడికి నమస్కరించలేదు కాబట్టి ఏమీ తినను. అంటే మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలా అన్నప్పుడు సూర్య యంత్రాలు మనకి అరుణంలో మంత్రం ఉంటుంది, బిందు త్రికోణ వృత్తంచ షట్కోణం వృత్త యజ్ఞకం అని చెప్పేసి అని మనకి సూర్య యంత్రం ఎలా లిఖించాలో ఎలా వేసుకోవాలో ఉంటుంది. నా మెడలో ఉంటుంది ఒకటి సూర్య యంత్రం. అవి పూర్వం ఉండేవి, ఇప్పుడు లేవు. అంటే అందరికీ మిగతా మిగతా వాటి మీద వ్యామోహాలు పెరిగి ప్రధానమైనటువంటి దైవాన్ని విడిచిపెట్టాం మనం. వారాహి యంత్రం అని, ఆ యంత్రం అని, ఈ యంత్రం, రకరకాల యంత్రాలన్నీ ఉన్నాయి కదా, ఎవరి దగ్గర కూడా సూర్య యంత్రాలు లేవు. నేను సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టిన తర్వాత సూర్య యంత్రాలు తయారు చేయడం అవి చేశాను. నేను ముందు ఫస్ట్ దాన్ని తయారు చేసుకుని నేను దాని మీద టెస్ట్ చేసి దానికి జపదాపాలు చేసి ధరిస్తున్నాను. అక్కడ పూర్వం ఆ యంత్రం పెట్టుకుని యంత్రం ఎదురుకుండా దీపాన్ని వెలిగించుకుని దానికి అర్ఘ్యం సమర్పించాడు. అంటే మనకి కనిపించట్లేదు, ఆయన ఏమీ రాకుండా ఏమీ లేడు, ఆయన వచ్చాడు, మేఘం అడ్డొచ్చింది. అందుకని ఆయనకి ప్రతీకగా మన ఇంట్లో దీపం వెలిగించుకునే దీపానికి ప్రతీక ఆయనే సూర్యుడే. సూర్యుడికి ప్రతీకగానే మనం అక్కడ దీపాన్ని వెలిగిస్తాం. ఆ దీపానికి నమస్కరించడం, ఆయన వచ్చేసరిగా వెలుతురు వచ్చింది. మీరు ఎప్పుడైతే దీపం వెలిగించారో మీ ఇంట్లో వెలుతురు వచ్చింది. సూర్యోదయం అయితే వెలుతురు వస్తుంది, దీపం వెలిగించినా వెలుతురు వస్తుంది. అలా అని చెప్పేసి మనం ఎలక్ట్రిక్ బల్బులు వేసుకుని లైట్ వేసుకున్నాం, సూర్యోదయం అయిపోతుందా అని అడగొద్దు.
ఇది మనలో ఉన్నటువంటి జఠరాగ్నిని ప్రేరేపించాలంటే అయితే ఆ అగ్ని సహజ అగ్ని అయినటువంటి దీపం ఉండాలి, లేదా ఉదయిస్తున్నటువంటి సూర్యుడైనా ఉండాలి తప్ప విద్యుత్ కాంతులు మనకి ఆకలిని పుట్టించవు. సూర్యోదయ సూర్యాస్తమయాలు ఆ దీపము ప్లస్ సూర్యకాంతే మనకి జఠరాగ్నిని ప్రేరేపిస్తుంది. దానికోసం మనం చేసేటువంటి అగ్నిహోత్రం ఇది కూడా సూర్యుడికి ప్రతీకే. అప్పుడు మనం ఆయనకి అర్ఘ్య ప్రదానం చేసేయచ్చు. భౌతికంగా కనిపించట్లేదు, ఆత్మ అంతర్గతంగా ఆత్మసాక్షిగా ఆ సూర్యుడు వచ్చాడు, మనకి తెలిసిపోతుంది. తూర్పు ఎక్కడుందో మనం రోజు అర్ఘ్య ప్రదానం చేస్తున్నాం. ఈరోజు మేఘం అడ్డు వచ్చింది, ఆయన ఎక్కడుంటాడు? అక్కడే ఉంటాడు. మనం ఆత్మదర్శనం చేసుకుని స్వామివారికి అర్ఘ్య ప్రదానం చేసేసుకుని శుభ్రంగా మనం మన దైనందిన కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు అనమాట.
అంటే సూర్యభగవానుడి అనుగ్రహం లేకపోతే కంటికి సంబంధించిన సమస్యలతో పాటు ఇంకా ఏ ఏ వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుందండి?
మనకి అంటే హృద్రోగము అంటారమ్మా, అంటే లోపల ఉండేటువంటి రోగాలు. రోగాల్లో రెండు రకాలు ఉంటాయి, బయటికి కనిపించేవి, బయటికి కనిపించినవి. గుండె జబ్బు ఉంది, హృద్రోగం అంటుంది దాన్ని, అది మనకి తెలుస్తుంది అంతే, బయటికి ఏం కనిపించదు. కామెర్ల రోగం ఉంది, కామెర్లు మనకి కళలో తెలుస్తుంది, అది లోపల రోగమే, లివర్కి సంబంధించిన రోగమే, కళ్ళలో వస్తుంది, అలాగే చర్మం మీద కూడా తెలుస్తుంటుంది.
అవునండి.
ఇలా రెండు రకాలుగా ఈ రెండాటిని కూడా సూర్యుడు యొక్క ఆధీనంలో ఉండడం ద్వారా మనం వాటిని తగ్గించుకోవచ్చు అని రీసెంట్గా మనకి 2023లో ఒక సైంటిఫిక్ రీసెర్చ్ ద్వారా ఇన్ఫ్రారెడ్ రేసెస్, అల్ట్రావైలెట్ రేసెస్ కంటి ద్వారా లోపలికి ప్రసరింపచేసి క్యాన్సర్ లాంటి మహమ్మారి రోగాలను కూడా తగ్గించవచ్చు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అంటే సూర్యోదయానికి పూర్వం ఉండే కిరణాలు, ఎర్రటి కిరణాలు, సూర్యాస్తమయం తర్వాత ఉండేటువంటి అల్ట్రావైలెట్ కిరణాల ద్వారా శరీరంలో వచ్చేటువంటి అన్ని రకాల రోగాలకి, అంటే ప్రధానంగా చక్షువులు, అంటే చూపు ద్వారానే, అంటే చూపుకు కూడా శక్తి ఉందమ్మా. కంటిలో ఉన్నటువంటి ఆ నరాలు నాడులను కూడా డయాగ్నోస్ చేసి మనకి రాబోతున్న రోగాలు, వచ్చిన రోగాలు, ఉన్న రోగాలను ఎలా తగ్గించుకోవచ్చో కూడా ట్రీట్మెంట్ ఒక చిన్న చుక్క కంట్లో వేయడం ద్వారా చాలా రోగాలు, మనకి రకాల రోగాలు, రుగ్మతలు తగ్గించుకునే అవకాశం సూర్య ఉపాసన ద్వారా, సూర్య ఆరాధన ద్వారా. ఇప్పుడు నేను వేదం నేర్చుకుని దానికోసమే ఏ వేదంలో ఏ మంత్రం ద్వారా మనకు ఉన్నటువంటి రోగాల్ని నయం చేసుకోవచ్చు, ఎన్నో అద్భుతమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. మన మేధస్సుని అభివృద్ధి చెందించుకోవడం ద్వారా చాలా సాధించవచ్చు. ఆయుర్వేదం వేదం నుంచి వచ్చిందే కాబట్టి. అలా మనకి కనిపించే రోగాలు, కంటికి కనిపించని రోగాలు, అంటే బ్యాక్టీరియాస్ ద్వారా వచ్చే రోగాలు, అలాగే భౌతికంగా వచ్చేటువంటి రోగాల్ని కూడా మనం సూర్య ఉపాసన ద్వారా ఏ రోగాన్నైనా తగ్గించుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. సూర్య ఉపాసన ద్వారా మాత్రమే అది చేకూరుతుంది.
గురుగారు, ఈరోజు మాకు అసలు సూర్య భగవానుడి నామంలో ఉన్నటువంటి సూర్య అంటే అసలు అర్థం ఏంటి, అసలు సూర్య భగవానుడి ముందు మనం చేయకూడని పనులేంటి, వీటన్నిటి గురించి చాలా చక్కని వివరణ ఇచ్చారండి. ధన్యవాదములు.
సూర్యోస్మి తల్లి.
ఇదండి వాళ్ళ భాస్కరం భువనేశ్వరం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.